ఉప్పల్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఆవరణలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ చేసిన మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న sports chairman Shiva Sena Reddy, Uppal Congress party incharge Parameshwar Reddy, Congress నాయకులు శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. ఈ విగ్రహ ఆవిష్కరణకు ప్రియాంక గాంధీని ఆహ్వానిస్తున్నట్లుగా తెలిపారు.
ధూపమాగ్రపయామి, దీపం దర్శయామి. అన్నకోటి గ్లాస్ అక్కడ. కర్మభూమ్యై నమః. నమస్కారాన్ సమర్పయామి.
ఇవన్నీ అందులో వేయాలి కదా, వెయ్యి.
అవి నైవేద్యం అన్న అందరికి ఇస్తాను, ప్రసాదం ఇస్తాను.
అందులో వేయరా?
చాలా అక్కడ పెట్టినాం అక్కడ చాలా.
Thank you. అసలు या हमारे छः सौ कपड़े అక్కడ రైట్ స్టేషన్ వాళ్ళు ఉప్పల్లో స్టేడియం కట్టేటప్పుడు కొంత డబ్బు అవసరం అయింది వాళ్ళకు. అప్పుడు ఆయన ఉన్నట్టు శ్రీధర్ కానీ, రంగారెడ్డి కానీ, శివలాల్ యాదవ్ నా దగ్గరికి వచ్చారు. హనుమంతన, మాకు తక్కువ పడుతున్నాయి పైసలు ఇప్పియాలి అంటే, నేను నేను ఇప్పిస్తాను, సోనియా గాంధీని కలిపి అన్నారు. ఒక షరతు మీద. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయింది, అదేవిధంగా ఉప్పల్లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం పేరు పెడితే నేను అన్ని సహాయం చేస్తాను. ఢిల్లీకి వచ్చిండ్రు. ఇవాళ అడిగిన తెల్లారి మేడం అపాయింట్మెంట్ ఇచ్చిండ్రు. శ్రీధర్ పూర బోచర్ బిల్డింగ్ ఎట్లుంటుంది ఏం కథ అన్నీ చూపించారు. చూపించినాక ఆమె అడిగింది, "How we can give money?" అంటే, "Ma'am, there is a lot of money. H P, Indian Oil Corporation, everybody I got lot of money is there. Actual this petroleum ministry, they will spend for the sports purpose." అంటే Manishankar was this minister at that time, petroleum. "Ma'am, you can put a word, everything is up." వాళ్ళకి అప్పుడు పద్నాలుగు కోట్ల పైసలు అవసరం ఉండే. ఆ తర్వాత మంచిదన్నారు, వెళ్ళిపోయిండ్రు. రెండు నెలల తర్వాత నేను ఓబీసీ ఎంపీస్ ఫోరం కన్వీనర్గా లాలూ ప్రసాద్ యాదవ్ వీళ్ళందరినీ పిలవాలని నేను మాట్లాడుతున్నా. "Madam, on behalf of we are U P A chairperson, I'm organizing O B C meeting. So I want to request with Lalluji, everybody, all opposition party." In between ఆమె అడిగింది, నేను అడుగుతూ, "హనుమంత్, what about that stadium?" అన్నది. అమ్మా, నేనన్నా ఇదేంద్రు, ఈమెకి ఇంత మైండ్లు ఉన్నదని నేను ఉరుకొచ్చిన. ఇక తెల్లారి ఫ్లైట్కు అసెంబ్లీ జరుగుతుంది, రాజశేఖర్ వాజ్ there. నేను పోయి అడిగిన, ఏం రాజశేఖర్ రెడ్డి గారు ఉప్పల్ స్టేడియం, అరే అది ఇచ్చేసిన కదా విశాఖ వాళ్ళకు, వివేక్ ఇచ్చేసినాను. ఇంత లోపల కిరణ్ కుమార్ రెడ్డి తర్వాత ముఖ్యమంత్రి అయిన విప్ ఉండే, Hanumantha is also cricket player, wicket keeper ఉండే, వాళ్ళకి ఇచ్చేసిన అంటే నాకు కోపం వచ్చి ఏమన్నా తెలుసా, ఎట్లిస్తారా? ఏం రాజశేఖర్ రెడ్డి గారు ఎవరు డబ్బులు ఇస్తా అని పేరు పెట్టి ఏకదమ్ షాక్ అయినాను. అరే ఇది ఎట్లా అంటున్నావు అంటే, no, this is the real story. They came to me, I introduce to Sonia Gandhi, they promise me their name should be Rajiv Gandhi International. అది అయ్యే వరకు నేను ఊరుకోను అన్న. అప్పుడు ఏమాట కామాట రాజశేఖర్ రెడ్డి అర్థం చేసుకో, no no Hanumantharao is correctly saying that they met to Sonia Gandhi, they promise the name of the Rajiv Gandhi International Cricket Stadium. అయిపోయింది. ఆ తర్వాత ఆ పేరు తీసేసి ఈ పేరుకు అప్పుడే మూడు రోజులలో ఆర్డర్ తీసేసి రాజీవ్ గాంధీ. ఆ తర్వాత పేరు ఉన్నది కానీ రాజీవ్ గాంధీ స్టాచ్యూ లేదు. ఆ పేరు కూడా సగం కనిపిస్తుంది, సగం కనిపిస్తలేదు, చెట్ల అడ్డం వస్తుంది, చూసేటోడు లేడు. కనుక నేను లాస్ట్ కొత్తగా అయినటువంటి జగన్మోహన్ రావు ప్రెసిడెంట్ జనరల్ బాడీ మీటింగ్లో I raise this issue. ఎట్టి పరిస్థితులలో మీరు రాజీవ్ గాంధీ పేరు పెట్టారు కానీ ఆయన స్టాచ్యూ లేదు, ఇది అన్యాయం. కనుక నేను స్టాచ్యూ నేను తీసుకొస్తా పెడతా అంటే అందరూ కూడా యునానిమస్గా ఆల్ మెంబర్స్ చప్పట్లు కొట్టిండ్రు, మినిట్స్లో కూడా రాసిండ్రు. ఇక ఇప్పుడు నా పైన బాధ్యత ఉందని పోయినా ఇమీడియట్గా ఒడియార్ అనే పెద్ద మంచి ఆర్టిస్టు ఆయనతో తయారు చేయించిన. దీనికి రేవంత్ రెడ్డి గారు కూడా రిక్వెస్ట్ చేసిన, ఎందుకంటే ప్రియాంక గాంధీ గారు వస్తే బాగుంటుంది. ఎందుకంటే రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు అన్ని రాష్ట్రాలకు ఆయన యాషెస్ ఇస్తప్పుడు ఫస్ట్ నాకు ఇచ్చింది ఆ అమ్మ. అప్పుడు ఆ యాషెస్ తీసుకుపోయి నేను రాజమండ్రి గోదావరిలో కలిపాను. కనుక ఈ స్టాచ్యూ కూడా ఆమెనే వస్తే ఒక మంచి పేరు వస్తుంది అనేది నా ఉద్దేశం. నేను అన్నా రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పండి రాదు, you are a chief minister, but I'm requesting you also request Priyanka Gandhi అన్న. దేవుని దయతోటి ఇరవై ఆగస్ట్ అంటున్నా, కాకపోయినా ఆమె ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు పెడతాను. వచ్చే తరం వారికి రాజీవ్ గాంధీ ఏషియన్ గేమ్స్ ఏ విధంగా చేసిండు, స్పోర్ట్స్ని ఏ విధంగా ఎంకరేజ్ చేసిండు ఆయన స్పోర్ట్స్ లెవెల్. అదేవిధంగా ప్రియాంక గాంధీ కూడా ప్రతి క్రికెట్ మ్యాచ్కు పోతుంది ఆమె. కనుక ఇక్కడ యంగర్ జనరేషన్కు తెలియాలి రాజీవ్ గాంధీ సాక్రిఫైస్ ఏంది, రాజీవ్ గాంధీ స్పోర్ట్స్ని ఎట్లా ఎంకరేజ్ చేసిండు, పేదవాళ్ళకి ఏం చేసిండు అని వచ్చే తరం వారికి తెలియాలి. ఈ ఉప్పల్లో పెడితే ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లోకి వెళ్ళి హైదరాబాద్ నుంచి ఇంటర్నేషనల్గా కూడా రాజీవ్ గాంధీ గారి పేరు ఉంటుంది అనేది నా ఉద్దేశం. దీనికి లోకల్గా అందరు సపోర్ట్ చేస్తున్నారు. అందులో ముఖ్యంగా మా స్పోర్ట్స్ కౌన్సిల్ చైర్మన్ వచ్చిండు, అది నాకు బాగా సంతోషం. నేను ఆయన ఆయనను కూడా రమ్మన్నా మదన్ మోహన్ రావు గారిని, కానీ ఆయన నాకు ఇన్ఫర్మేషన్ లేదన్నాడు. కానీ నేను ఇన్ఫర్మేషన్ పంపించిన. ఇంకోసారి జగన్మోహన్ రావు గారు ఇలాంటి కార్యక్రమంలో పాల్గొంటే ఆయన కూడా పాపులర్ అవుతాడు. మేము చేసేది ప్రజలకే కదా, నువ్వు చేసేది ప్రజలకే కదా, రావాలి. వచ్చినట్టు ఇంకా బాగుండు. అదే శివసేన రెడ్డికి కమిట్మెంట్ ఉంది, అయితే స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలని. అదేవిధంగా లోకల్గా మొన్ననే పోటీ చేసినట్టు మా రెడ్డి అతను కూడా వచ్చాడు. అదేవిధంగా మా శ్రీకాంత్ బాగా కష్టపడ్డాడు, చేస్తాడు. Wadiyar is the best complete. మంచి స్టాచ్యూలు, అంబేద్కర్ స్టాచ్యూ కూడా వాళ్ళ నాన్న చేసిండు, ఆయనతో అవార్డు తీసుకున్న, ఆయనతోటే చేయించిన one of the best statue, one ton bronze అంటే వెయ్యి కిలోలు తోటి చేస్తుంది. ఇది హిస్టారికల్. దీనికి ఆనాడు పత్రికా మిత్రులే కాదు, sports culture boys and girls, sports లవర్స్ని అందరినీ కూడా పిలుస్తా. అయినంత మటుకు ఇరవై ఆగస్టు అంటే నాకేంటంటే ఆయన పుట్టినరోజు పెడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. కాకపోయినా ఆమె కమిట్ ఆమె ఎట్లన్నా ఢిల్లీ ఫాదర్ దగ్గరికి పోతుంది కాబట్టి ఆమెకు సరిపోకపోతే ఆమె ఎన్నడు వస్తే అన్నాడు ఇది ఓపెనింగ్.